మరి మీరేం బాగా చెప్తారబ్బా, మరి ఊర్లో పెద్దమ్మని ఇంటికి పెట్టిండి అదే, చిన్నమ్మని ఇంటికి పెట్టిండి అదే, మాకు ముత్యాలమ్మ ముఖ్యము, మా నాయన మూడు కొడతాండే నేను ఒకటన్నా కొట్టకుంటే ఎట్లా అని ఇప్పుడు ప్రశ్నలు వస్తున్నాయి మాకు. అయ్యా ముత్యాలమ్మని చేసినారు, మరి వేమన ఏం చెప్తాడు? అమ్మ తినగబోన ఆగునా ఇశ్వంబు, అమ్మ తినేటటువంటి ఇశ్వం ఆగుతుందనైనా అమ్మ మీద చెప్పి మీరు తినే ప్లాన్ వేసినారా అని చెప్పి వేమన చెప్పేవాడు. మన బ్రహ్మర్షి పత్రీజీ గారు కూడా అహింసో పరమో ధర్మః. మరి అహింసో పరమో ధర్మః అంటే మరి గాంధీ మహాత్ముడు అహింస అనే ఆయుధాన్ని పట్టుకొని మనకు స్వతంత్రం మీద ఇచ్చినాడు. మరి ఇట్లా ఎన్నో ఉన్నాయి కాబట్టి మరి ఇట్లా ఎందుకప్ప ఇట్లా పెట్టినారంటే, మరి అమ్మవారి జాతరంట, మమ్ము చంప వేడుకంట, ఈ మహిళ ఇది శాస్త్రం అంట, ఆసాదు వాళ్ళంట, వాడు చెప్పింది వేదం అంట, గ్రామం అంతా వినాలంట, తిట్టినా వరకు ఉండాలంట, ఇది ఎక్కడ న్యాయమంట? బండారు మా పైన జల్లి బడతనొకడు చేతబట్టి బలి బలి కోబలి అని బజారు బజారు మమ్ము తిప్పి అమ్మ దగ్గరికి ఎడ్చకెళ్ళి సూర్యుల వలె మమ్ము నరుకుతారే, మాకు ఎంత కడుపు అంటానే ఆ మూగజీవాలు రోదన చేస్తాయంట. మరి మనము పల్లెల్లో చూస్తా ఉంటాం, ఓ పొట్టిని బాగా మేపుతారు, ఉలవలు కందులు పెట్టి దాన్ని మేపితే దానిపైన ఒకటి బొచ్చు బాగా తెల్లగా వస్తుంది. వస్తాను ఈ బంధువులంతా పోయి బా లడ్డా కట్టుంటుంది రెబ్బుర దీని అంటాడు వాడు. అంటే అలవాటు అయినారు కాబట్టి, అంటే ఊరు మామ రేపు పత్రేలు కొట్టించినా రేపు మీరంతా రాని మామ అని చెప్తారు. మనం చూస్తా ఉంటాం, మీరు కూడా చూసింటా అనుభవాలు. మరి దాన్ని తోసుకొని బాగా పెద్దమ్మ కాటికి పూలు పట్టి బాగా పూలు కట్టి బండారు పెట్టి మరి డ్రమ్స్ కొట్టుకుంటూ తోలుకొని పోతా అంటే అది అనుకుంటుందంట, ఆహా ఏమప్పా మా యజమాని బుద్ధి ఇంత వెరైటీ, పెళ్లి కొడుకుని తోలపండి తోలపోతున్నాడు, చంపుతారని దానికి తెలుదు. మరి ఇక్కడ అడుగేసుకుంటూ పోతుంది, అది కూడా బాగా మేపింటాడు యజమానికి. అడుగేసుకుంటూ పోతే ఆడేం చేస్తారు ఒక ఆయన, మీరు అందరూ చూసింటారు. అంటే మనం ఇంకా ఈ మాంసాహారం మీద ఎక్కువ లేకుండా చెప్పే పత్రిసారి ఇది బాగా చెప్పునైనా అన్నాడు కాబట్టి ఆయన గురువాజ్ఞ మేరకుండా మళ్ళీ రెండు మాటలు అంతే. మళ్ళీ మరి ఇక్కడ ప్రోగ్రాంలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి మరి అన్నీ చేసుకుందాం. మరి పోతే తోలపోతారు. తోలపోయిన తర్వాత ఆడ మెడ గట్టిగా తాడు తిరగకుండా ఒకటి పట్టుకుంటాడు, ఇట్లా ఎనికాళ్ళు ఒకటి గట్టిగా పట్టుకుంటాడు. ఈ యజమాని గమనించినారా? యజమాని ఏమంటాడు? పొట్లి యజమాని, వరనైనా వాడు ఎంత తాగినాడంటే తాగినాడు, వాడు ఆటికంటే ఆటికి నరుకుతాడు, గోడల కాటికి నరికితే రేసు అదే చర్మం రేటు పోదరా వాడిని చూసుకొని నరకమని అంటాడు. అంటే అప్పుడు చర్మం పోతుందని ఏడిచేవాడు అమ్మాయి అంత తింటి వీడు వీడు కొడతాడా? ఉత్త నగిలి ఈ మనుషులకు బాగా తెలివైన వాళ్ళు. మరి వాస్తవంగా చెప్పాలంటే పోయి సరే లేప చెప్పినాలు చెప్పినాను మామ చెప్పినాలు అంటే లే బాగంటే నరకంటాడు. ఆ నరుకుతాడంటే బాగా బాగా వేసుకొని నీసి నరుకుతాడు. నరుకుతాని గోడల కాడికి తెగిపోతుంది. తెగిపోతే నేను చెప్పలే నేను చెప్పలే నా కొడక వాడు పాయిపో చర్మం మూరడు బా అంటే ఇక్కడ ఇది ఇది మాంసము పోతుందని పెద్ద బాధ ఈయనకి, పాయిపో అని చెప్పి ఇంక పోయినా అంటే దానికి ఇట్లా తనకలాడుతా ఉంటుంది, నాలుగు కాళ్ళతో తనకలాడుతా అంటే ఈ అప్ప వీరుని తిన్నపోయి దాని మీద ఇట్లా తొక్కొని ఒక కాలు కోస్తాడు. ఒక కాలు కోసి నోట్లో పెడతాడు. నోట్లో పెట్టి నీళ్లు పోసి ఇట్లా పెట్టి ఇట్లా మొక్కుంటే అది ముక్కులు అట్టడం తట్లేగేస్తే నాకు వరం ఇచ్చారా నువ్వు పోదురా, నాకు వరం ఇచ్చా, దానికి నరాలు ఎగబెక్కిపోతా అంటే ఇలాగ వరాలంట. ఏమని చెప్పాలి ఈ మనుషులు అని చెప్పి మరి ఎంతమంది ఇట్లా మనం చూస్తాండాం. మరి కాబట్టి మరి అట్టాడు చేయకుండా భూమిలోన పుట్టుకుతూ నేను చెప్పే మాటలు కాదు, ఎన్ని మహాత్ములు ఎందరో మలయాళ స్వామి దీని గురించి అహింసను గురించి ఎంత బాగా చెప్పినాడు. ఇట్లా మహాత్ములందరూ చెప్పి మనం ఇప్పుడు ఈ పత్రి సారు మనకు తోడైనాలు ఉంటే ఇప్పుడు నేను కూడా మరి నాకు కూడా ముగ్గురు కొడుకులు, రా నాయనా నేను ప్రచారానికి పోతాంటే మీరంతా అది మళ్ళా మళ్ళా చెప్తా ఆ సబ్జెక్ట్ రోజు అది మళ్ళా. మరి ఇక్కడ పోతే భూమిలోన పుట్టుకుచు భూమిలోన పుట్టుకుచు టుంగ బొటికలు దుంపలు దున్ని తినుచు మనిషి మలము తినుచు మరి బ్రతుకుతున్నది. మురికి గుంటలలోన మునుగుతునున్నది. మురికి దేహముతోడ మనిషికి ఎదురైనప్పుడు ముక్కు అదిమి పట్టి పక్కకు పోదురే, మమ్ము ఎవరు ముట్టరి మనుషులనుచు మదియంతో మురిసింది ఓ ఉరబంది. కానీ ఈ మనిషి ఈ మురికి దేహమును కాల్చి ముక్కలు చేసి ఉప్పు కారం పెట్టి ఉడికించి కూర వండుకు తిందురు ఈ కుటిల మానవులు. మనిషి కంటేను మృగము మరి ఎంతో మేలని మదుకుందుచున్నది వాడు అడవిపంది. అయ్యా మేము అడవిలోనే ఉండాము, మాకేం మృగాలతో పెద్ద బాధ లేదు, మనుషులే వస్తారయ్యా కర్రలు బర్రలు తీసుకుని కుక్కలు తొలుకుని మమ్మల్ని కూడా చంపుతింటారు. మనిషి కంటేను మృగము మరి ఎంతో మేలని మదుకుందుచున్నది వాడు అడవిపంది. నీటిలోన పుట్టి నీటిలోన పెరిగి నిగనిగలాడుచూ నీటిలో తిరుగాడు చేపలు మనకేమి చెరుపు చేసే, గడ్డిగానము తిని బిడ్డవల నమ్మిన మేకలు పొట్టెన్లు మనకేమి పోరు సలిపే, ఉమ్మి గల్లలు మిరింగి తెల్లవారిందని తెలుపుటకు కూతలేయుచున్న కోళ్లు మన ధనమెంత కొల్లగొట్టే, ఆకులములు తినుచు అడవిలో తిరుగాడు నెమళ్ళు జింకలు కుందేళ్లు అడవి పక్షులు మనకేమి హాని చేసే, ఇట్టి జీవుల పట్టి చంపి భక్షింతురే మనుషులకిది ఏమి మాయరోగంబురా. యముడు చూచుచుండు విడువక బంధించి హింసించినప్పుడు అర్థమగును మూర్ఖమతుల కనుచు ఇటువంటి విఘ్నులు చెప్పిన వినరి ఈ మానవులు మాంస భక్షణమ్మునకు మరిగినరుడు. మనశ్శాంతి కోరు మానవులారా, మనశ్శాంతి కోరు మానవులారా, మాంస భక్షణ ఇకనైనా మానరయ్యా. ఆకులను తినుచు బడమేకలైన అవలీలగా కొండలెక్కుతుండా. మేకలు గొర్రెలు ఏమన్నా మటన్ తింటాయప్ప? అది ఆకులను తిని బడమేకలైన అవలీలగా కొండలెక్కుతుండా. మేక కుత్తుక కోసి మాంసముండక తిన్న మనిషి ఈనాడు మంచమెక్కి ఆసుపత్రిలో బెడ్డెక్కి ఏం తింటావయ్యా అంటే అంత మటన్ వ్యాపారం నోరు సప్పగుందంటాడు. మరి ఏమని చెప్పాల ఈ మనిషి కథ? మరి కాబట్టి ఇప్పుడు కూడా మనము ఇప్పుడు కోళ్ళు మన ధనమెంత కొల్లగొట్టా, మరి ఛీ అంటే అది తింటాది, అంటే అది తింటుంది, పిల్లోని కూర్చోబెడితే ఉంటుంది, పెద్దోడు కూర్చో, మనోళ్ళు బంధువులు వచ్చే నాటికోడి నాటికోడి, ఏమి నాటికోడో ఏమి కథో మరి ఇంతమంది చెప్తే వినరే అని మరి ఎందుకో మళ్ళీ తప్పుగా భావించద్దండి. చీరాల పెద్ద వేదిక, చీరాల మా సార్ పక్కలో ఉన్నాడు, సార్ పక్కలో ఉంటే నాకేం భయం ఉండదు. మరి పల్లెల్లో చెప్పాలంటే ఎట్లా మరి ఏం అంటారు? తిమ్మంపల్లిలో చెప్తా అంటే ఏ పెద్ద ఆయన నిలబెట్టు అన్నాడు, నిలబెడతా స్వామికి, నిలబెట్టుకుంటే ఎట్లా అన్నాడు అట్లా సార్ అంత వాళ్ళే ఉన్నప్పుడు పత్రి సార్ ఉన్నాడు కాబట్టి మరి ఇంతమంది చెప్తే వినరు కదయ్యా. ఈ దద్దమ్మలు తినేకి మళ్ళా పెద్దమ్మ మీద చెప్తారా? ఈ మూర్ఖులు తినేకి ముత్యాలమ్మ మీద చెప్తారా? ఈ చౌటలు తినే సౌడమ్మ మీద చెప్తారా? ఈ దొంగలు తినే గంగమ్మ మీద చెప్తారా? ఈ బడవలు తినే బాటమ్మ మీద చెప్తారు? ఈ శుంటలు తినే సుంకులమ్మ మీద చెప్తారు? ఈ పరంపోగులు తినే పాతలయ్య పోలేరమ్మ, ఇంకెవరు లేరేమయ్యా మీకు అని అంటే ఇప్పుడు పత్రి సార్ మల్లాను అన్నాడు. మల్లానంటే ఏం సార్ వాళ్ళు ఎట్లా ఎట్లా ఓ ఏమో రాళ్ళు ఇస్తారు పో, పల్లెల్లో ఇటు చెప్పలేను సార్, లే దిగుతావు లేదు రాళ్ళు వేస్తారన్నా. సార్ ఏమన్నాడు, ఏదప్ప ఇంతమంది ఉన్నారు ఒక రాయి వేయలేదు కదప్పా, ఏ ధర్మం సత్యం మాట్లాడేకి ఎందుకు ఎదపడతావు, నీకు కొత్త గుండెకాయ పెట్టినా వాంచి అన్నాడు. వాంచి అంటే నన్ను వాంచుతారేమో అని రోంత భయం ఇక్కడ పల్లెల్లో. సార్ నువ్వు ఉంటే వాంచుతా సార్, నువ్వు ఉంటే మరి కృష్ణుడు రథం తోలుతా అంటే అర్జునుడు ఎన్ని బాణాలు వేసినా బాగా పనిచేస్తాయి, నువ్వు ఉంటే చెప్తావు, లేకుంటే చెప్పలేను పో అంటే ఏమేంటి చెప్పలేవు అంటాడు. మరి కొత్త గుండెకాయ పెట్టినాడంటే సరేలేని టెస్టింగ్ చేసుకుంటావు సాట, పని చేస్తుందా లేదా పెట్టినాడు, పెట్టడం ఏం పెట్టినాడు స్వామి దేవుడు. నిజంగా ఆయన లేకుంటే మాట్లాడలేను, నీ వాస్తవం చెప్తాడా.